నేను 10 కేజీలు తగ్గాను అని చెప్పినప్పుడు రెసిపీస్ షేర్ చేయమని అడిగారు. దానికైతే రెసిపీస్ చెప్తాను. ఫస్ట్ అయితే నేను ఇట్లాగా ఏబీసీ జ్యూస్ అయితే చేసి పెట్టుకుంటాను. దానికైతే క్యారెట్, బీట్రూట్, ఆరెంజ్, దీని ప్లేస్‌లో మీరు ఉసిరికాయ కూడా తీసుకోవచ్చు. ఇంకా ఒక యాపిల్ తీసుకొని వీటినన్నిటిని కూడా సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. వీటినన్నిటిని మనం ఒక జ్యూసర్ రెండు జ్యూసరు లేదంటే మిక్సీ జార్‌లో అయితే వేసేసుకోవాలి. ఈ మిక్సీ జార్‌లో వేసేసుకొని ఒక్క హాఫ్ గ్లాస్ అనేది వాటర్ అయితే వేయండి. ఎక్కువైతే వేయొద్దు. నీళ్ళు నీళ్ళుగా అయితే అస్సలు చేసుకోవద్దు. ఇలాగా స్మూత్ పేస్ట్ లాగా అయితే రావాలన్నమాట. మనం నీళ్ళు నీళ్ళుగా చేసుకుంటే దాంట్లో ఏమి ఉండదు. ఇంకా వచ్చిన దాన్ని జ్యూస్‌ని అయితే వడగట్టేసేసుకొని దాన్ని ఇట్లా గాజు సీసాల్లో అయితే నేను స్టోర్ చేసుకుంటా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఫస్ట్‌నే ఇది పరగడుపున అయితే కొంచెం హాట్ వాటర్ తీసుకోవాలంటే హాట్ వాటర్ తీసుకొని, తర్వాత ఎంప్టీ స్టమక్‌తో ఇలా ఒక జ్యూస్ అయితే తీసుకుంటాను. తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చుకొని ఒక 10 మినిట్స్ తర్వాత ఇక్కడ ఉసిరికాయ జ్యూస్ అయితే తీసుకుంటున్నాను. ఆమ్లా షాట్ అనమాట. ఈ ఆమ్లా షాట్ వచ్చేసేసి ఆమ్లా ఇంకా కరివేపాకు వేసుకొననమాట. కొంచెం ఒక హాఫ్ టీ గ్లాస్ అనేది వేసుకొని వాటర్ అనేది మిక్స్ చేసేసుకొని తాగేయడమే. ఇంకా చియా సీడ్స్‌ని కూడా నేను ముందుగానే నానపెట్టాను. ఇప్పుడైతే బ్రేక్‌ఫాస్ట్‌కి గుడ్లయితే ఇక్కడ ఉడకపెడుతున్నాను. ఇంకో వైపు వచ్చేసేసి అయితే ఇక్కడ రాగి జావ అయితే కాగబెడుతున్నాననమాట. ఈ రాగి జావలో వచ్చేసి సన్‌ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ ఇంకా ఆల్మండ్స్ అన్నీ మిక్స్ చేసి పౌడర్ అనేది నేనైతే మిల్లులో వేయించుకున్నాను. మొత్తం రాగులతో సహాగా ఇవైతే ముందుగానే చేసి పెట్టుకున్నాను. ఇదంతా అయిపోయిన తర్వాత మన బ్రేక్‌ఫాస్ట్ ప్లేట్ వచ్చేసి ఇలా అయితే ఉండాలి. నేనైతే ఇక్కడ ఒక కప్ అనేది రాగి జావ తీసుకున్నాను. ఇంకా జాంకాయ కూడా తీసుకున్నాను. ఎగ్ వైట్స్ అయితే ఒక 2 ఎగ్స్ అయితే ఉడకపెట్టాను కదా! ఆ 2 ఎగ్స్ అనేది వైట్స్ కూడా తీసుకున్నాననమాట. యెల్లో అనేది తినొద్దు. ఎందుకంటే వెయిట్ లాస్ అవ్వాలనుకున్నప్పుడు యెల్లో మంచిదే, ఫ్యాటే. బట్ ఏంటి అంటే వెయిట్ లాస్‌లో ఉన్నప్పుడు మనకి యెల్లో తినడం వల్ల కొంచెం డైజెషన్ అనేది టైమ్ టేకింగ్ పట్టేస్తుంది. దానివల్ల ఫ్యాట్ వస్తుంది కాబట్టి కొంచెం అవాయిడ్ చేస్తే తొందరగా వెయిట్ లాస్ అనేది అవుతాము. ఇంకా వాటర్ అనేది తీసుకోవాలి. 11, 11:30 తర్వాత వాటర్ అనేది కన్జ్యూమ్ చేసిన తర్వాత ఇంకా లంచ్ టైంకైతే నేనిక్కడ ఒక సలాడ్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ కుకుంబరు, క్యారెట్ అయితే తీసుకున్నాను. ఇది ఫుల్ ఆఫ్ సలాడ్ అనమాట. ఇవి తినిన తర్వాత నేను వెంటనే ఇంకా రైస్ అయితే తీసుకున్నాను. ఈ రైస్‌లోకొచ్చేసి పాలక్ రైస్ తీసుకున్నా. కొంచెం చికెన్ అయితే తీసుకున్నాను. ఇది ఎయిర్ ఫ్రైయర్‌లో చేశాను. ఇంకా ఆనియను. 4, 4:30కి మీకు ఎవరికైనా ఆకలనిపిస్తే ఏదైనా ఫ్రూట్ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కార్న్ తీసుకున్నాను. ఇది ప్లేస్‌లో మీరేమన్నా టీ తాగితే అలవాటు చేసుకుంటే తాగొచ్చు. ఇంకా వాటర్ అనేది 3-4 లీటర్స్ కంపల్సరీ తాగాలి కాబట్టి ఇక్కడ నేను మజ్జిగ కూడా తీసుకున్నాను. ఎర్లీ డిన్నర్ చేయాలి కాబట్టి నేను 5-6 లోపే ఇంకా నాకు స్ప్రౌట్స్ అనేది సలాడ్ చేసి పెట్టుకున్నాననమాట. నా డిన్నర్ అనేది దీంతో కంప్లీట్ చేసి డే అనేది ఎండ్ చేశాను. ఇంతేనండి. చాలా సింపుల్‌గా ఉందిగా. సబ్స్క్రైబ్ చేసుకోండి మరెన్నో వీడియోస్ కోసం. Thank you for watching. Bye.